కరవది గ్రామానికి ఆ పేరు స్థిరపడటానికి పౌరాణిక, భౌగోళిక అంశాల్ని నేపథ్యంగా చెప్తారు. సీతాన్వేషణ సందర్భంలో దండకారణ్య ప్రాంతమైన ఈ ప్రాంతంలో శ్రీరాముడు ఖరాసురుణ్ణి వధించాడంటారు. అందుకే ఇది ఖరవదగా, కాలక్రమేణా కరవదిగా అయిందంటారు. భౌగోళికంగా చూస్తే బంగాళాఖాతానికి సమీపంలో ఉన్న ఈ గ్రామాన్ని వర్షాకాలంలో వరద నీరు ముంచెత్తుతుంది. అందుకే దీన్ని కరకూడగా, కరవాడగా, కరవదిగా వ్యవహరిస్తారు. ఇంతటి విశిష్టత ఉన్న ఈ గ్రామంలో వేణుగోపాలస్వామి ఆలయంతో పాటు సీతారామచంద్రస్వామి ఆలయం, రామలింగేశ్వర స్వామివార్ల ఆలయాలు విలసిల్లుతాయి.
కరవదిలోని శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయాన్ని వాకా వంశీకులు నిర్మింపజేశారు. ఈ లోగిలిలో ఈ కోవెల అతి ప్రాచీనమైందిగా విలసిల్లుతోంది. ఎందరో సంస్థానాధీశులు, భూస్వాములు స్వామివారికి భూరి విరాళాల్ని సమర్పించారు. గర్భాలయంలో శ్రీ సీతారామలక్ష్మణ దివ్యమూర్తులు సర్వాలంకారయుక్తంగా వర్ధిల్లుతున్నాయి.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే.
ఈ లోగిలికి పక్కనే ద్వాదశాళ్వార్ల మూర్తులున్నాయి. వరుస క్రమంలో ప్రత్యేక మందిరంలో పన్నిద్దరాళ్వార్ల మూర్తులకు నిత్యపూజాది కైంకర్యాలతో పాటు తిరునక్షత్రాల సందర్భంలో ప్రత్యేక ఉత్సవాదుల్ని నిర్వహిస్తారు. కరవది వేణుగోపాలస్వామి వారి ప్రాంగణంలో ఉన్న మరో ఆలయం శ్రీ రామలింగేశ్వర స్వామి సన్నిధి. ఆలయ ముఖద్వారంపై ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల మూర్తులుంటాయి.
రత్నైకల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమదామోదాంకితం
రామలింగేశ్వరునికి కుడివైపు డమరుకం, ఎడమవైపు త్రిశూలాకృతులుంటాయి. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది సంవత్సర ప్రాంతంలో ఈ ఆలయాన్ని పిసపాటి వంశీయులు నిర్మించారు.
జాజీ చంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా
గర్భాలయంలో రామలింగేశ్వరుని లింగాకృతి ఉంటుంది.
పశుపతే
వివిధ ద్రవ్యాలతో స్వామికి అభిషేకాన్ని నిర్వహిస్తారు.
సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం స్వాదుదం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం.
అనంతరం శివముఖాకృతిని అమరుస్తారు.
చత్రం చామరయోర్యుగం వ్యజనకం చాదర్శకం నిర్మలం వీణాభేరి మృదంగకాహలకళా గీతం చ నృత్యం తథా సాష్టాంగం ప్రణతిస్తుతిర్బహువిధా ఏతత్ సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో.
రామలింగేశ్వరుని దర్శనమనంతరం భక్తులు అమ్మవారి ఆలయానికి చేరుకుంటారు. పరమేశ్వరి జగన్మాత స్థానక భంగిమలో దేదీప్యమానంగా భాసిల్లుతోంది.
శరీరం గృహం
అమ్మవారికి ఆపాదమస్తకం రత్నకాంతులు వెదజల్లే కవచం ప్రత్యేకంగా అమరి ఉంటుంది.
స్థితిః సంచారపదయో ప్రదక్షిణ
రజత నేత్రద్వయం ముక్కెర ముక్కుపుడకలతో దివ్య ప్రభాసితంగా జగజ్జనని భక్తులకు దర్శనమిస్తుంది.
శంభో తవారాధనం శంభో తవారా
రామలింగేశ్వరుని ఈ లోగిలిలో ప్రతిష్ఠించిన సందర్భంలోనే వీరభద్రస్వామిని కూడా ప్రతిష్టాపన చేశారు.
కరచరణకృతం వా
పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది సంవత్సర ప్రాంతంలో పిసపాటి వంశీయులు ఈ విగ్రహ ప్రతిష్టాపన చేశారు. స్థానక రూపంలో వీరభద్రుడు వీరరసోపేతమూర్తిగా తేజరిల్లుతాడు.
శివ శివ కరుణాబ్ధే.
ధనుస్సు, కరవాలం, బరిసెల్ని ధరించి ఆయుధధారిగా వీరభద్రుడు గోచరమవుతాడు. కరవదిలోనే సర్వైశ్వర్యప్రదాయిని లక్ష్మీదేవి సన్నిధి ఉంది. ఈశ్వరుడు ఐశ్వర్య ఎక్కడైతే ఒకే లోగిలిలో కొలువుదీరి ఉంటారో దానిని ఐశ్వర్య ప్రాకారంగా భావిస్తారు. చతుర్భుజిగా చంద్రకళలతో సిరివెన్నెల శోభతో శ్రియ కొలువుదీరి ఉంటుంది. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అంటూ భక్తులు ఆ సంపదల తల్లి ముంగిట ప్రణమిల్లుతారు. కరవది వేణుగోపాలస్వామి సన్నిధిలోనే ఆంజనేయస్వామి వారి సన్నిధి కూడా ఉంది. నిలువెత్తు ఆంజనేయుడు రామభక్తాగ్రేసరునిగా ముకుళిత హస్తాలతో గోచరమవుతాడు. రజత కవచయుక్తంగా స్వామి తేజరిల్లుతాడు. సర్వాలంకారయుక్తంగా ఉన్న పవనసుత హనుమాన్మూర్తి సుందరంగా ప్రకటితమవుతుంది. పద్దెనిమిది వందల అరవై నాలుగు రక్తాక్షినామ సంవత్సరంలో పిసపాటి చినవెంకట్రాయుడు స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేశారు. ఈ మందిరానికి చేరువలోనే ఆదిత్యాది నవగ్రహ మంటపం నెలకొని ఉంది. జాతకరీత్యా ఏర్పడే దోషాల్ని, గ్రహశాంతుల్ని భక్తులు ఇక్కడ నిర్వహించుకుంటారు.